ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత కూటమి అఖండ విజయం సాధించిన తర్వాత కూటమికి సంబంధించినటువంటి జనసేన, తెలుగుదేశం వాళ్ళు పల్నాడు జిల్లాలోని సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపాలకు చెందినటువంటి ఉప సర్పంచ్గా పనిచేసినటువంటి నాగ మల్లేశ్వరరావు అనేటువంటి కుటుంబంపై దాడి చేయడమే కాకుండా ఆ కుటుంబం మీద చాలా విచ్చలవిడిగా దాడికి పాల్పడి కులం పేరుతో దూషించడం జరిగిందంట. ఆ విషయాన్ని ఈరోజు ఆ చనిపోయినటువంటి నాగ మల్లేశ్వరరావు గారి తండ్రి వెంకటేశ్వరరావు గారు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అతని యొక్క విగ్రహావిష్కరణ అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆ విషయాన్ని కోట్ చేస్తూ, ఈ రాష్ట్రంలో చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నటువంటి కమ్మ సామాజిక వర్గం వాళ్ళను ఈ తెలుగుదేశం టార్గెట్గా చేసుకున్నది. దానిలో భాగంగానే ఈ కుటుంబంపై దాడి చేసి కులం పేరుతో దూషించి మీకు సిగ్గు లేదా, కమ్మ వాళ్ళ ఎట్లా ఒక వేరే పార్టీకి మద్దతు తెలుపుతారని దాడి చేసేటప్పుడు తిట్టడం జరిగిందంట. ఆ విషయాన్ని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో జరిగినటువంటి ఈ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది ఉన్నారు. ఒక పార్టీ అనాక, ఒక కులం అనాక, ఒక కులం ఒకే పార్టీకి పూర్తి స్థాయిలో ఎక్కడ ఉండదు. సరే, కొంచెం అటు ఇటు ఉండొచ్చు. ఈ విషయాన్ని కోట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మటి నడుస్తున్నటువంటి చాలామంది కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు అనేటువంటి విషయాన్ని చెప్తూ జగన్మోహన్ రెడ్డికి ఎప్పటి నుంచో ఎమ్మటి జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాంలు అన్నీ చూస్తున్నటువంటి తలశిల రఘురామ్ మీద కేసులు పెట్టారంట. అదేవిధంగా దేవినేని అవినాష్ విజయవాడ అతని మీద కేసులు పెట్టారంట. అదేవిధంగా పోసాని మురళీకృష్ణ ఆయన మీద కేసులు పెట్టారంట. అబ్బయ్య చౌదరి మీద కేసులు పెట్టారంట. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్ల మీద కేసులు పెట్టారంట. కొడాలి నాని మీద కేసులు పెట్టారు. వల్లభనేని వంశీని మనం ఏ విధంగా చేస్తున్నాం మనం చూస్తున్నాం జైల్లో పెట్టి. ఈ విధంగా చాలా ఉన్నాయి. ఒకటైతే ఇవన్నీ చూసినప్పుడు నిజమే కదా అనిపిస్తుంది. దాదాపు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ టార్గెట్ అయింది కమ్మ సామాజిక వర్గ నాయకులు, కార్యకర్తలు అనిపిస్తుంది. ఇది నిజం కూడా. సరే, ఒకటి రెండు చోట్ల మనం కూడా విన్నాం, మనం పలానా కులం, మనం పలాని కులాని పార్టీకి మద్దతు తెలపాలి అనేటువంటిది కొందరు నోట్లో వస్తుంది. సరే, అది వాళ్ళ ఇష్టం, మనం చేసేది కూడా ఏం లేదు. అలా ఉండొచ్చునా, అలా మాట్లాడొచ్చునా, మాట్లాడకూడదు అనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేయచ్చు. కాకపోతే ఈరోజు ఆ ప్రస్తావన వచ్చింది కాబట్టి వాళ్ళ ఇంటి మీద దాడి జరిగేటప్పుడు ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక సామాజిక వర్గాన్ని వ్యతిరేకము అనేటువంటి ప్రచారం చేస్తున్న సందర్భంలో, కానీ వాస్తవంగా ఎవరు ఏ సామాజిక వర్గం ఏ సామాజిక వర్గం మీద దాడి చేస్తుంది అనేటువంటి విషయం తెలియాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉదాహరణలన్నీ చెప్పిండు. సరే, ఇది కొంతవరకు రాజకీయంగా రకరకాలుగా మళ్ళీ టర్నులు యూటర్నులు తీసుకున్నా ఆల్రెడీ ఎల్లో మీడియా మొదలు పెట్టేసింది. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పోయింది కుటుంబాన్ని పరామర్శించడానికి కాదు, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి, మా మధ్యలో మా మధ్యలో కొట్లాట పెట్టడానికి అని. మరి వాళ్ళ మధ్యలో వాళ్ళ మధ్యలో అంటే ఎవరో వాళ్ళు మరి మరి అర్థం కావడం లేదు. వాస్తవంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ముందు లేకముందు అన్ని సామాజిక వర్గాలు రకరకాల పార్టీలు ఉండేవాళ్ళు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవ పార్టీ పెట్టినప్పుడు ఓన్లీ ఒక కమ్మ సామాజిక వర్గం ఉద్దేశించి పెట్టలేదు. ఆ రోజు వాస్తవంగా చెప్పాలంటే అంతవరకు రాజ్యాధికారం లేనటువంటి బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బీసీలను రామారావు గారు రాజకీయాలకు ఆహ్వానించి ఆ సందర్భంలో చాలామంది రాజకీయాల్లోకి వచ్చిండ్రు. సరే, తర్వాత రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దగ్గర దగ్గర పార్టీ వచ్చిన తర్వాత బీసీలు అనేటువంటి వాళ్ళు మెల్లమెల్లగా వాళ్ళు వెనక్కిపోవడం, ఆ తర్వాత రాజ్యసభ లాంటి పెద్ద పెద్ద పదవులు ఆయన ఆయన సామాజిక వర్గానికి ఇచ్చుకోవడం, కొంతవరకు అయితే కొన్ని సందర్భాల్లో ఆయన బీసీలను నిర్లక్ష్యం చేసినాడనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సరే, ఇవన్నింటి కూడా ఎట్లా ఉంటుందంటే ఎవరికి అనుకూలంగా వాడు చెప్పుకుంటాడు, ఎవరు వ్యతిరేకంగా వాళ్ళు చెప్పుకుంటారు, ఏది ఏం చెప్పినా కానీ రాష్ట్రంలో ఉండే ప్రజల్లో చాలామంది ఇప్పుడు రెడ్లు ఉన్నారు, తెలుగుదేశంలో లేరా? కమ్మలు ఉన్నారు, వైసీపీలో కూడా ఉన్నారు. సరే, వాళ్ళ శాతం కొద్దిగా తక్కువ అయిండొచ్చు కూడా. కానీ రాష్ట్రంలో వాస్తవ పరిస్థితి ఏంది? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో దాదాపు డెబ్బై నియోజకవర్గాల్లో రెడ్లు ప్రాబల్యం ఉంది. మరి అక్కడల్లా మరి వాళ్ళ పరిస్థితి ఏంది? మరి అక్కడల్లా మరి తెలుగుదేశం పార్టీ తరఫున గెలవట్లేదు రెడ్లు. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గం కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో వాళ్ళ ప్రాబల్యం ఉంది. కానీ అక్కడ మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం లేదా? గెలుస్తుంది. ప్రజలు అనేటువంటి వాళ్ళు ఓన్లీ కులాలు చూసి ఓట్లేస్తారా? ఆ విధంగానైతే కులానికి ఒక పార్టీ పెట్టుకోవాల్సింది వచ్చేది. అప్పుడు అవి రాజకీయ పార్టీలు కాకుండా కుల సంఘాలుగా మారిపోయే అవకాశం ఉంటుంది. రాజకీయ పార్టీ అయిన తర్వాత అందరినీ కలుపుకోవాలి. ఏదైనా చేస్తున్నా ఒక సామాజిక వర్గం మీద ఉద్దేశపూర్వకంగా దాడి జరుగుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని కలిగే విధంగా ప్రవర్తించకూడదు. ఈరోజు నిజంగా రాష్ట్రంలో ఈ సంఘటనలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చూస్తే వీళ్ళకు ఆ మనసులో అది ఉందేమో, మన వాళ్ళైతే మనకే మద్దతు పలకాలనేమో, మన పార్టీలోనే ఉండాలనేమో అనేటువంటి ఒక ఆలోచన ఉన్నట్టుంది. చూస్తున్నాం. అదే కాదు, వ్యాపారాలు, సినిమా ఇండస్ట్రీ, రకరకాల వ్యక్తులు కొందరు బాహాటంగానే సామాజిక వర్గాలుగా విడిపోయి, ముఖ్యంగా ఈ సోషల్ మీడియా వచ్చినంచైతే ఇంకా చాలా చండాలంగా తయారైపోయింది. వాస్తవంగా అది కాదు. మనిషి తల వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లా ఉండాలి, ఏ రాజకీయ పార్టీ మద్దతు తెలపాలనేది బలవంతంగా ఉద్దేశపూర్వకంగా ఎవరిని కూడా మార్చే అవకాశం కూడా ఉండదు చాలా రోజులు. ఒకవేళ క్షేత్రస్థాయిలో చిన్న చిన్న ప్రెసిడెంట్ ఎలక్షన్స్ అలాంటి వాటిలో ఉన్నప్పటికీ ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు, రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ఎన్నికల పరంగా అలా సామాజిక వర్గంగా విడిపోయే పరిస్థితి చాలా తక్కువ. సరే, కొన్ని చోట్ల ఉండొచ్చు కూడా.
అయితే ఇక్కడ ఏంటంటే ఎవరైనా మనుషులు మనుషులుగా వాళ్ళకు నచ్చినటువంటి పార్టీలో ఉండే విధంగా వాళ్ళకు నచ్చిన పార్టీకి ఓటు వేసుకునే స్వేచ్ఛ ఉన్నప్పుడే సామాజిక వర్గాల మధ్య ఈ యొక్క అఘాతం అనేది ఏర్పడదు. సరే, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు రెడ్లందరూ వైసీపీలో ఉండాలని రూల్ లేదు, లేదా కమ్మ వాళ్ళందరూ కూడా తెలుగుదేశంలో ఉండాలని రూల్ లేదు, లేదా కాపులందరూ కూడా జనసేనలో ఉండాలని రూల్ కూడా లేదు. ఎవరి ఇష్టం వచ్చినటువంటి పార్టీలలో ఉంటారు. దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా ఇలాంటి అంశాలు తెర మీదకి రాకుండా ఇంకో పార్టీ చూసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం మీదనే ఉంది. ఎందుకంటే చూసినాం పెద్ద పెద్దగా, సరే మనం ఒక విమర్శించాలని కూడా కాదు, కానీ ఆ మధ్యకాలంలో ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా ఒక కులాన్ని ప్రస్తావించి మేమంటే వాళ్ళకి పడదు, వాళ్ళు మమ్మల్ని చాలా అన్యాయం చేసినారు అనే విధంగా కూడా మాట్లాడడం జరిగింది. సరే, వాస్తవంగా ఏంటంటే ఇవన్నీ కూడా ఇరుపక్షాల నుంచి ఏ సామాజిక వర్గమైనా కూడా అలాంటి అంశాలు అలాంటి ఆలోచనలు రాకుండా ఉంటేనే మంచిది. రాజకీయ పార్టీలు ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఒకే నియోజకవర్గం ఇద్దరు రెడ్లే పోటీ చేస్తారు చెరొక పార్టీ తరఫున. కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఇద్దరు కమ్మ వాళ్ళే పోటీ చేస్తారు రెండు పార్టీల వైపున. చాలా చాలా ఉంటాయి. సరే, ఏదేమైనా ఫైనల్గా ఏంటంటే రాజకీయాలు రాజకీయాలు చూసినంత వరకు ఇబ్బంది లేదు. అది మెల్లమెల్లగా పోయి సామాజిక వర్గాలుగా పోయి గ్రామ స్థాయిలోకి పోయి ఒకరిని ఒకరు ఒకరినొకరు ఒకరు చూసుకోలేనటువంటి స్థితిలోకి రాజకీయాలు పోకుండా ఉంటేనే మంచిదని మన యొక్క అభిప్రాయం.